ఆర్టికల్ మూడు వందల ఒకటి భారత రాజ్యాంగంలోని పార్ట్ థర్టీన్లో భాగం. ఇది భారత భూభాగంలో వ్యాపారము, వాణిజ్యం మరియు వాణిజ్య సంబంధముల గురించి వ్యవహరిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ఒకటి యొక్క ముఖ్య అంశాలు: వాణిజ్యం మరియు వాణిజ్య స్వేచ్ఛ. ఆర్టికల్ మూడు వందల ఒకటి మొత్తం దేశవ్యాప్తంగా వ్యాపారము, వాణిజ్యం, వాణిజ్య సంబంధములు స్వేచ్ఛగా మరియు అపరిమితంగా ఉంటుందని హామీ ఇస్తుంది. దీని అర్థం భారతదేశంలో వస్తువులు, సేవలు మరియు ప్రజల కదలికపై ఎటువంటి అసమంజసమైన అడ్డంకులు విధించబడవు. భారతదేశం మొత్తానికి వర్తిస్తుంది. వ్యక్తులు భారతదేశంలోని వివిధ రాష్ట్రాలు మరియు ప్రాంతాలలో అనవసరమైన పరిమితులు లేకుండా వాణిజ్యం మరియు వాణిజ్య కార్యకలాపాలను నిర్వహించవచ్చని ఆర్టికల్ నిర్ధారిస్తుంది. పార్ట్ థర్టీన్లోని ఇతర నిబంధనలకు లోబడి ఆర్టికల్ మూడు వందల ఒకటి స్వేచ్ఛను అందించినప్పటికీ అది సంపూర్ణమైనది కాదు. ఇది పార్ట్ థర్టీన్లోని ఇతర నిబంధనలకు లోబడి ఉంటుంది. ఆర్టికల్ మూడు వందల రెండు నుండి మూడు వందల ఏడు వరకు ఇది ప్రభుత్వం కొన్ని పరిస్థితులలో సహేతుకమైన పరిమితులను విధించడానికి అనుమతిస్తుంది. అవి: ఆర్టికల్ మూడు వందల రెండు పార్లమెంటు ప్రజల ప్రయోజనాల కోసం ఆంక్షలు విధించవచ్చు. ఆర్టికల్ మూడు వందల మూడు వస్తువుల కొరత ఉంటే తప్ప ప్రభుత్వం ఒక రాష్ట్రం కంటే మరొక రాష్ట్రానికి అనుకూలంగా ఉండకూడదు. ఆర్టికల్ మూడు వందల నాలుగు రాష్ట్ర శాసనసభలు ఇతర రాష్ట్రాల నుండి వచ్చే వస్తువులపై పన్నులు విధించవచ్చు, కానీ సహేతుకమైన సమర్థన మరియు రాష్ట్రపతి ఆమోదంతో మాత్రమే. ఆర్టికల్ మూడు వందల ఒకటి లక్ష్యం భారతదేశం అంతటా ఆర్థిక ఐక్యతను ప్రోత్సహించడం, రాష్ట్రాల మధ్య వాణిజ్య అడ్డంకులను తొలగించడం, వస్తువులు, సేవలు మరియు ప్రజల స్వేచ్ఛా కదలికను నిర్ధారించడం, జాతీయ సమైక్యతను పెంపొందించడం. ఉదాహరణ: కర్ణాటకకు చెందిన ఒక వ్యాపారవేత్త మహారాష్ట్రలో తన ఉత్పత్తులను విక్రయించాలనుకుంటే పార్ట్ థర్టీన్ కింద చట్టం ద్వారా సమర్థించబడకపోతే అనవసరమైన పరిమితులు లేకుండా అతను అలా చేయగలడని ఆర్టికల్ మూడు వందల ఒకటి నిర్ధారిస్తుంది. ఈ విధంగా ఆర్టికల్ మూడు వందల ఒకటి భారతదేశం అంతటా ఆర్థిక స్వేచ్ఛ మరియు ఐక్యతను కాపాడుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది. భారత సంవిధానము భాగము పదమూడు. భారత రాజ్య క్షేత్రములోపల వ్యాపారము, వాణిజ్యము మరియు సంసర్గము. ఆర్టికల్ మూడు వందల ఒకటి వ్యాపారము, వాణిజ్య సంసర్గములలో స్వేచ్ఛ. ఈ భాగము యొక్క ఇతర నిబంధనలకు అధ్యధీనమై భారత రాజ్యక్షేత్రము నందంతటను వ్యాపారము, వాణిజ్యము మరియు సంసర్గము స్వేచ్ఛాయుతముగా నుండవలెను.
The Constitution of India. Part thirteen. Trade, Commerce and Intercourse within the Territory of India. Article three hundred and one. Freedom of trade, commerce and intercourse. Subject to the other provisions of this part, trade, commerce and intercourse throughout the territory of India shall be free.